మొదట్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా చేసిన సుహాస్ ఇప్పుడు కథానాయకుడిగా ఎదిగి వరుసగా సినిమాలు చేస్తున్నాడు. అలా కథానాయకుడిగా చేసిన ఇంకో సినిమా prasanna vadanam ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అగ్రదర్శకుడు సుకుమార్ దగ్గర పనిచేసిన వైకే అర్జున్ అనే అతను దర్శకుడిగా ఈ సినిమాతో పరిచయం అయ్యాడు. ఇందులో పాయల్ రాధాకృష్ణ, రాశి సింగ్ కథానాయకులు. ఈ సినిమా ఎలా ఉందో చూద్దాం. సూర్య, సుహాస్ ఒక ఎఫ్ఎం రేడియోలో రేడియో జాకీగా పనిచేస్తూ ఉంటారు. ఒకసారి అతను తల్లిదండ్రులతో కారులో వస్తూ ఉన్నదా ప్రమాదం జరుగుతుంది. తల్లిదండ్రులు చనిపోతారు. బాగా గాయపడిన సూర్యకి ఒక వింతైన వ్యాధి వస్తుంది. అతను ఏ వ్యక్తిని చూసినా ఆ వ్యక్తిని పోల్చుకోలేరు. ఈ ప్రమాదం వలన అతనికొచ్చిన వింతైన వ్యాధి ఇది. అందుకని ఏదైనా ఒక బండ గుర్తు పెట్టుకుని ఆ వ్యక్తిని గుర్తుపెట్టుకోవాలి, మామూలుగా అయితే పోల్చుకోలేరు. ఇటువంటి వింత వ్యాధి ఉన్న సూర్యని ఒక అమ్మాయి పాయల్ ప్రేమిస్తూ ఉంటుంది. ఒకరోజు వర్షం పడుతూ ఉంటే సూర్య రోడ్డు పక్కన ఉన్న చిన్న పాక కింద తడవకుండా నిలుచున్నప్పుడు ఒక హత్యని చూస్తాడు. ఒక వ్యక్తి అమృత అనే అమ్మాయిని రోడ్డుపై స్పీడుగా వెళ్తున్న లారీ కిందకి నెట్టేస్తారు. ఆమె చనిపోతుంది. సూర్య అది చూస్తాడు. కానీ అతనికున్న వ్యక్తుల మొహాలు పోల్చుకోలేకపోవటం అనే వ్యాధి వలన అతను ఏమీ చేయలేక ఒక అపరిచిత వ్యక్తిలా పోలీసు స్టేషన్కి ఫోన్ చేసి అది ప్రమాదం కాదు, హత్య అని చెబుతారు. అయితే ఈ హత్య చేసింది అదే పోలీసు స్టేషన్లో పనిచేస్తున్న ఎస్ఐ రామచంద్ర, నితిన్ ప్రసన్న. కానీ సూర్యకున్న వింత వ్యాధి వలన అతన్ని పోల్చుకోలేకపోతారు. కానీ సూర్య అపరిచిత వ్యక్తిలా పోలీసు స్టేషన్కి సమాచారం ఇచ్చిన సంగతి రామచంద్ర తెలుసుకుంటారు. ఒకసారి సూర్యపై దాడి చేసి బెదిరిస్తారు. భయపడిన సూర్య పోలీసు స్టేషన్కి వెళ్లి ఏసీపీ రాశి సింగ్ కి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తారు. అమృత చనిపోయింది ప్రమాదంలో కాదని, అది హత్య అని, ఒక వ్యక్తి తనని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడని ఆ ఫిర్యాదులో చెప్తారు. ఫిర్యాదు తీసుకున్న ఏసీపీ ఏమి చేసింది? ఇంతకీ ఈ హత్య వెనకాల ఉన్న నేపథ్యం ఏంటి? ఎందుకు చేశారు? మొహాలు పోల్చుకోలేని సూర్యని అమృత హత్యలో ఎలా ఇరికించారు? అందులోంచి ఎలా బయటపడ్డాడు? చివరికి ఏమైంది? ఇవన్నీ తెలియాలంటే prasanna vadanam చూడాల్సిందే. దర్శకుడు అర్జున్ ఒక ఫేస్ బ్లైండ్నెస్ లేదా మొహాలు పోల్చుకోలేకపోవటం అనే వ్యాధి నేపథ్యంలో తీసిన థ్రిల్లర్ సినిమా ఇది. దర్శకుడు కొంతవరకు సఫలీకృతం అయ్యాడని చెప్పొచ్చు. కథానాయకుడికి ఒక ప్రమాదం జరిగి అతను ఏదైనా బండ గుర్తు పెట్టుకుంటే తప్ప ఏ వ్యక్తిని పోల్చుకోలేరు అనే విషయాన్ని సినిమా ప్రారంభంలో చెప్పేశారు. ఆ విషయంపై కొన్ని వినోదాత్మక సన్నివేశాలను కూడా బాగానే తీశారు. కానీ అందులో కొన్ని మరీ సాగదీసినట్టుగా కూడా చూపించాడు. కథని ఎలా నడిపించాలో తెలియక దర్శకుడు కథానాయకుడికి అతని ప్రియురాలికి మధ్య వచ్చే కొన్ని సన్నివేశాలు బలవంతంగా పెట్టినట్టుగా మరీ ఎక్కువై సాగదీసినట్టుగా అనిపించింది. అయితే ఇటువంటి కథా నేపథ్యం ఉన్న సినిమాలు ఇంతవరకు తెలుగులో మాత్రం రాలేదు.
కానీ ఇటువంటి సినిమా హాలీవుడ్లో వచ్చింది. ఫేసెస్ ఇన్ the crowd అనే సినిమాని స్ఫూర్తిగా దర్శకుడు తీసుకున్నట్టు కనబడుతోంది. ఆ ఇంగ్లీష్ సినిమాలో ఒక అమ్మాయి సీరియల్ కిల్లర్ ఒక హత్య చేయడం చూస్తుంది. వెంటనే ఆ సీరియల్ కిల్లర్ ఆ అమ్మాయిపై దాడి చేస్తాడు. ఆమె వెంటనే ఒక బ్రిడ్జిపై నుండి దూకుతుంది. ఆ ప్రమాదంలో ఆమెకి ఫేస్ బ్లైండ్నెస్ అనే వ్యాధి వచ్చి ఏ వ్యక్తి మొహాన్ని గుర్తుపట్టలేకపోతుంది. దానివలన ఆమె ఎటువంటి ఇబ్బందులకు గురైంది, చివరికి ఆమె ఎలా ఆ కిల్లర్ని పట్టి ఇచ్చింది అనేది ఆ సినిమా సారాంశం. అదే కథా నేపథ్యాన్ని ఇక్కడ దర్శకుడు అర్జున్ తీసుకున్నాడు. ఆ సినిమాలో అమ్మాయిని ఇక్కడ అబ్బాయిగా, అలాగే తెలుగులో అటు ఇటు కొంచెం మార్చారు అంతే. తెలుగులో కథానాయకుడికి ఇటువంటి వ్యాధి ఉందని ముందే చెప్పేస్తాడు దర్శకుడు. సూర్య ఎప్పుడైతే హత్యని చూశాడో అక్కడ నుండి కథ ఆసక్తికరంగా వెళుతుంది. సూర్య స్నేహితుడు వరుస్తున్నా వినకుండా ఉండలేక అది ప్రమాదం కాదు హత్య అని పోలీసు స్టేషన్కి ఫోన్ చేయడం, పోలీసు స్టేషన్కి వెళ్ళినప్పుడు హత్య చేసిన వ్యక్తి అదే స్టేషన్లో ఎస్ఐగా ఉండటం, అతన్ని పోల్చుకోలేకపోవడం ఇవన్నీ ఆసక్తికరంగా ఉన్నాయి. అలాగే విరామం ముందు వచ్చే ట్విస్ట్ అయితే మామూలుగా ఉండదు. అసలు ఎవరూ ఊహించని విధంగా ఉంటుంది. ఎప్పుడైతే అసలు విషయం బయటికి వచ్చిందో ఇంకా అక్కడ నుండి పిల్లి ఎలుకల ఆటలా సాగుతుంది. సూర్యని హత్య కేసులో ఇరికించడం, అతని తప్పించుకోవటం అవన్నీ మరీ సినిమాటిక్గా ఉన్న పతాక సన్నివేశాలు, దాని ముందు వచ్చే కొన్ని సన్నివేశాలు ఆసక్తికరంగా తీయగలిగారు దర్శకుడు. ఒక విధంగా చెప్పాలంటే అక్కడక్కడా కొన్ని లోపాలున్న దర్శకుడు ప్రేక్షకులని చివరి వరకు ఆసక్తికరంగా కూర్చునేలా చేశాడు. విజయ్ బుల్గానిన్ నేపథ్య సంగీతం సన్నివేశాలకి అనుగుణంగా ఉంది. ఛాయాగ్రహణం కూడా బాగుంది. ఇక నటీనటుల విషయానికి వస్తే సుహాస్ తన నటనతో మరోసారి మెప్పించాడు. ఇటువంటి పాత్రలు అతనికి మాత్రమే సూట్ అవుతాయి అనే విధంగా చేశాడు. అతడు కూడా వైవిధ్యమైన ఇటువంటి కథలను ఎంచుకుంటూ తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంటున్నారు. పాయల్ రాధాకృష్ణ సుహాస్ ప్రియురాలిగా పర్వాలేదు అనిపించింది. కానీ ప్రసన్నవదనం సినిమాలో హైలైట్ మాత్రం రాశి సింగ్ అనే చెప్పాలి. ఆమె పాత్ర సినిమాకే హైలైట్. ఆమె అంతే అద్భుతంగా తన నటన, హావభావాలతో ఆ పాత్రని ముందుకు తీసుకెళ్ళింది. కెరీర్ మొదట్లోనే ఆమె ఇటువంటి పాత్ర చేయడం, ఆమె మెప్పించడం, ప్రతిభ కనపరచడం ఆమెకి మంచి భవిష్యత్తు ఉందని చెబుతోంది. నితిన్ ప్రసన్న పాత్ర కూడా బాగుంది. అతను కూడా బాగా మెప్పించాడు. హర్ష చెవుడు ఇంకో రొటీన్ పాత్రలో కనపడతాడు. నందు పాత్ర గంభీరంగా ఉంటుంది. కనపడినంతసేపు బాగా చేశాడు. చివరగా prasanna vadanam ఆసక్తికరంగా ఉండే థ్రిల్లర్ సినిమా. ఒక వైవిధ్యమైన కథని దర్శకుడు అర్జున్ ప్రేక్షకులని చివరి వరకు అలరించే విధంగా బాగా తీశాడు. సుహాస్ మరోసారి తన నటనతో మెప్పించారు. అలాగే ఇలాంటి వైవిధ్యమైన కథలతో తనతో సినిమాలు తీయవచ్చు అని కొత్త దర్శకులకి, నిర్మాతలకి సూచనప్రాయంగా ఈ సినిమాతో చెప్పారు. అక్కడక్కడా సాగదీతలు ఉన్న ప్రసన్నవదనం సినిమా నిరాశపరచదు. ఒకసారి చూడొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.